శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాన్ గోత్రభోస్య గోత్రభవయః అంకునాల గోత్రభోస్య యజమాని నామేస్య తంగల్ల గంగాధర నామేస్య సరితా నామేస్య అయాన్ష్ యాదవ్ నామేస్య సహ కుటుంబ సహ బాంధవానాం సకలాక్షమాస్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయువ విద్యారంగేణ వృత్తరంగేణ ఉద్యోగరంగేణ అత్యంత అనుకృత ఫలసిద్ధిరస్తు. శ్రీమన్మహా శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తోద. అయాన్ష్ యాదవ్ పుట్టినరోజు సందర్భమైన పుష్పపూజాంచ కరిష్యమానః. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం జగన్మయాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. ఓం వనస్పతి నానాగంధై సముదః ఆగ్రద్రవదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళధూమాగ్రాపయామి, ఘంటానాదాం శ్రావయామి, సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీప అనంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనాం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
అందరికీ నమస్కారం అండి. సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. కరీంనగర్ జిల్లా చొప్పదండి మండలం దేశాయిపేట్ గ్రామస్తులైనటువంటి తంగళ్ళ గంగాధర్ గారు, అలాగే సరిత గార్ల కుమారుడైనటువంటి చిరంజీవి అయాన్ష్ యాదవ్ పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క అభాగ్యులందరికీ కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి అయాన్ష్ యాదవ్ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, సదా ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ప్రసాదించాలని Matrudevobhava సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుంచి ఈ యొక్క 150 మంది కుటుంబ సభ్యుల ద్వారా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్ప కార్యక్రమం. ఈరోజు తమ కుమారుని పుట్టినరోజు సందర్భంగా మరి మనమే సంతోషంగా ఉంటే సరిపోదు, ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలి. మరి ఇక్కడ ఉన్నటువంటి 150 మంది అభాగ్యులకి కడుపు నిండా భోజన సదుపాయం కల్పించాలని ఒక గొప్ప సంకల్పంతో మీరు చూడొచ్చు. దాదాపు ఒక 6 నుంచి 7 రకాల వంటకాలు చేయించి మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క అభాగ్యులందరికీ కూడా మరి మంచి భోజన సదుపాయం మాత్రం కల్పించారు. కాబట్టి మరి గంగాధర్ గారికి, సరిత గారికి మరియు వారి యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ భగవంతుని ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండాలని తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఉన్నప్పుడు ఈ యొక్క అభాగ్యుల మధ్యన జరుపుకొని ఈ యొక్క అనాథల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava Anadha Ashramam.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
ఓం శతమానం భవతి శతాయు పురుషతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. శతమనంతం భవతి, శతమైశ్వర్యం భవతి, శతమితి దీర్ఘమాయుః. శ్రీమన్మహాశ్రీసహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాదసిద్ధిరస్తు. విద్యారంగేణ వృత్తిరంగేణ ఉద్యోగరంగేణ అత్యంత అనుకూలత ఫలసిద్ధిరస్తు. తదాస్తు. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదాలు.